To sanyada TV, నేను మీ దివ్య. భాగ్యనగర్లోని అతిపెద్ద గణనాథుడు ఏడవ తేదీన దర్శనమివ్వడానికి ఘనంగా ముస్తాబయ్యిండు. అక్కడ ప్రత్యక్షంగా వెళ్లి జరుగుతున్న ఏర్పాట్లను కనుక్కోవడమే కాకుండా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వైస్ చైర్మన్ బిల్డర్ రమేష్ గారితో మేడ్చల్ మల్కాజ్ గిరి ప్రతినిధి మా అంబల సురేష్ మాట ముచ్చట.
మీ మేడ్చల్ మల్కాజ్గిరి రిపోర్టర్ అంబాలా సురేష్. అందరూ ఛానల్ని లాస్ట్ వరకు చూసి కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. అందరికీ sanyada టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఖైరతాబాద్ గణేషుని ఆరంభం మొదలైంది. ఈరోజే ఫస్ట్ డే. సో ఫస్ట్ పూజ మనకి శనివారం రోజు morning seven ఓ clock start అవ్వబోతుందంట. అందరూ పెద్దల సమక్షంలో, గవర్నమెంట్ సమక్షంలో ఫస్ట్ పూజ అవ్వబోతుంది. ఇది కమిటీ తెలియజేసింది. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ పెయింటింగ్ వర్క్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయి మొత్తం దర్శనం చేసుకోవడానికి కూడా స్టార్ట్ అవ్వబోతుంది. సెవెంత్ రోజు మార్నింగ్ నుంచి అందరు రావచ్చు దర్శనంకి, స్టార్ట్ అవ్వబోతుంది. సో ఇప్పుడు వినాయకుడు పెయింటింగ్ వర్క్స్ అవన్నీ మీకు చూపిస్తాము, ఓకేనా? లైవ్ అండ్ ఎక్స్క్లూ ఎక్స్క్లూజివ్గా ఓన్లీ sanyada టీవీలో మాత్రమే వస్తుంది, చూడండి. ఇప్పుడు విజువల్స్ అన్నీ మనం వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసి తీసుకున్నాము. సో అందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్న బిల్డర్ రమేష్, ఒకసారి అన్నతో మాట్లాడదాం. హలో నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు డీటెయిల్స్ ఒకసారి మన యూజర్స్కి చెప్పండి
బిల్డర్ రమేష్ వైస్ చైర్మన్.
అన్న.
పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మొదలుపెట్టారు వినాయకుడు. ఒక అడుగు నుంచి
ఓకే,
డెబ్బై అడుగుల వినాయకుడు, ఏడు సర్పాలు, ఏడు తలలు, పద్నాలుగు చేతులు, డెబ్బై అడుగులు సప్తముఖ మహాశక్తి వినాయకుడు.
ఓకే. ఈ ఇయర్ డెబ్బై అడుగులు
రైట్ సైడ్ ఏమో శ్రీనివాస కళ్యాణము, లెఫ్ట్ సైడ్లోనేమో శివపార్వతులు కళ్యాణము, రైట్ సైడ్లో ఏమో బాలరాముని ఏర్పాటు చేశాం. బాలరాముని ఎందుకు ఏర్పాటు చేశామంటే అయోధ్యలో గుడి ఉంది, అక్కడ వెళ్ళని వారు మరి ఇక్కడనే ఇక్కడ ఏర్పాటు చేశాం. బాలరా బాలరాముడిని ఏర్పాటు చేశాము.
బాలరాముడి విగ్రహం దర్శనం కూడా అయిపోతుంది మనకి. సో అయోధ్య వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అన్న వాళ్ళు అరేంజ్ చేసినారు మన కోసము, ఇక్కడ వచ్చి కూడా చూడొచ్చు. సేమ్ డీటెయిలింగ్తో తయారు చేసినారు ఇక్కడ, పెయింటింగ్ వర్క్ అయినా ఏదైనా కూడా. అన్న ఇంకా చెప్పండి అన్న, ఇప్పుడు మీరు
ఉదయం ఉదయం ఒకటి గంటలకు మా వినాయకుడు పన్నెండు గంటల నుంచి ఒకటి గంటల లోపల కళ్ళు తెరవడం జరిగింది వినాయకుడు.
ఓకే
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో రావు కేతుంది ఏర్పాటు చేశాం.
ఓకే అన్న, ఆగమన్ పూజ కూడా అయ్యిందని చెప్తున్నారు, ఎప్పుడైందన్న?
రావు ఇప్పుడు ఇవాళ ఉన్నది ప్రాసెస్ ఉన్నది, ఇప్పుడు ఇవాళ అయిపోతుంది.
ఓకే
ఇప్పుడు రావు కేతుని ఏర్పాటు చేశాం.
ఓకే,
రావు కేతు లెఫ్ట్ సైడ్లో ఉంది. ఏదైతే మనకు మంచి జరగాలని చెప్పి రావు కేతు ఏర్పాటు చేశాం. మా సుఖ సంతోషాలతో భక్తులు సంతోషంగా ఉండాలని చెప్పి ఏర్పాటు చేయడం. ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే ఇది మా విఠల్ పండిట్ విఠల్ పండిట్ శర్మ గారు చెప్పారు, రావు కేతు మీద పెడితే బాగుంటుంది అంటే మేము అందు గురించి పెట్టాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏది మీకు ఏది భక్తులకు వచ్చే వాళ్ళకు కానీ కొనుగోలు
అవునన్నా. ఇప్పుడు భక్తులు వస్తున్నారు కదా, మనం అరేంజ్మెంట్స్ ఎట్లా చేసినామన్నా?
అరేంజ్మెంట్ చూడండి. ఇప్పుడు గౌరవనీయుల ముఖ్యమంత్రి తెలంగాణ మన ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి అన్న గారు అన్ని విధాలుగా దృష్టి ఆయన ఇక పర్టికులర్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఖైరతాబాదు ఇప్పుడు లక్షల మంది, గత సంవత్సరం చూసుకుంటే ఒక ముప్పై నుంచి ముప్పై దాకా వచ్చారు లక్షల మంది. ఇంకా ఈసారి డెబ్బై అడుగుల వినాయకుని చేశాం, చరిత్రగా సృష్టించాం.
ఓకే అన్న.
ప్రపంచ నలుమూల నుంచి వస్తారు భక్తులు. చాలా సంపూర్ణంగా మరి కళాకారులు నూట యాభై మంది కళాకారులు పనిచేయడం జరిగింది జోగారావు ఆధ్వర్యంలో. వారు చేశారు రెండు నెలల నుంచి వారు మరి వెళ్ళిపోయారు. మట్టి
ఎవ్రీ ఇయర్ వాళ్ళే చేస్తారన్న పెయింటింగ్ వర్క్?
ఎవ్రీ ఇయర్ వాళ్ళే చేశారు. ఇరవై మంది పెయింటర్లని తీసుకొచ్చాము కాకినాడ నుంచి, మరి వారివి కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు. నలుమూల నుంచి వస్తారు భక్తులు, ఇక్కడ పూజలో పాల్గొంటారు.
అన్న ఇప్పుడు మనకి మొదటి పూజ ఎప్పుడు మొదలు అవ్వబోతుందన్న?
మొదటి పూజ
ఇంకోటి ఏంటంటే ఎవరి ఆధ్వర్యంలో మొదలవ్వబోతుంది, ఎప్పుడు మొదలవ్వబోతుంది?
ఖైరతాబాద్ శంకరయ్య గారు పీటర్ పీటర్ ఒక అడుగు నుంచి పెట్టారు. ఇక్కడ ఉన్న మేము ఖైరతాబాద్, నా పేరు builder Ramesh, vice president, nineteen seventy eight నుంచి ఉంటాను.
ఓకే
ఇక్కడ మేము అందరం ఇక్కడ వినాయకుని సేవలో పాల్గొంటాము.
ఓకే అన్న.
వచ్చే భక్తులకు ఇక్కడ దర్శనం చేపిస్తాము. మొదటి పూజ రోజు పద్మశాలి సంఘం వారు వస్తారు.
ఓకే,
డెబ్బై ఐదు అడుగుల కడవ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గరకమాల, పట్టు వస్త్రాలతో ఆడుతూ పాడుతూ ఇక్కడ వినాయకుని పూజలో పాల్గొంటారు.
టైమింగ్ ఏందన్న మార్నింగ్ పూజ?
వాళ్ళు ఏడు నుంచి ఎనిమిది గంటల లోపల వస్తారు, పూజలో పాల్గొంటారు.
ఓకే అన్న.
తర్వాత గవర్నర్ వస్తారు, తర్వాత ఎమ్మెల్యేలు వస్తారు, మినిస్టర్ వస్తారు, సిటీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్.
కంప్లీట్గా మన మన భక్తులు చూడడానికి ఏ టైమింగ్ అన్న?
భక్తులు పొద్దున ఉదయం మేము నాలుగు ఐదు గంటల నుంచి ఓపెన్ చేస్తాం పరదా. ఆ తర్వాత ఉదయం స్నానం చేసుకొని ఇక్కడ రైల్వే రైల్వేలోకి ఇక్కడ ఐసీసీ బ్యాంక్ దగ్గర దిగుతారు ఖైరతాబాద్లో. వస్తూనే ఉంటారు పబ్లిక్, భక్తులు నలుమూల నుంచి వస్తారు. రష్ వాళ్ళ కంట్రోల్లో ఒక మూడు వందల మంది వాలంటీర్లు ఏర్పాటు చేశాము. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉంటుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా అనుభవంతో వారికి ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాం.
అన్న ఇక్కడ బందోబస్తు అనేది ఓన్లీ మీ మీ కమిటీ నుంచి మీరే అరేంజ్ చేసుకున్నారా, లేదంటే పోలీస్ వాళ్ళు గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా ప్రొవైడ్ చేసినారా?
అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉంటుంది. గవర్నమెంట్ నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు సంపూర్ణంగా అందుతున్నాయి. వాలంటీర్ ఏర్పాటు చేస్తాము. ముఖ్యంగా చెప్పాలంటే మీడియా, యూట్యూబ్, ప్రెస్ రిపోర్టర్ వీళ్ళందరూ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. కంటికి కనిపిస్తూ చూపిస్తూ ఇక్కడ డిష్ ఏర్పాటు చేశాము. మీ పిల్లలు జాగ్రత్త, మీ సొమ్ములు జాగ్రత్త, మీ సెల్ ఫోన్లు జాగ్రత్త, అది ఒకటే మేము అనేది. ఏది భక్తులు ఎవరు వచ్చినా మీకు కొద్దిగా రష్ ఉంటుంది ఇక్కడ. శానిటైజర్ ధరించుకోవాలి, శానిటైజర్ పెట్టుకోవాలి, మాస్కులు ధరించుకోవాలి. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉంటుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా దర్శనం చేసుకోవచ్చు. పులిహోర కానీ ప్రసాదం కానీ వాటర్ కానీ అన్నీ ఏర్పాటు చేశాము.
అన్న, ఈ ఇయర్ మనకి లడ్డు ఎన్ని కేజీస్ వరకు పెడుతున్నారు? ఇంకోటి అది ఆ లడ్డు అనేది వేలంలో ఏమైనా ఉంటుందా, లేదంటే భక్తులకు పంచుతారా ఎవ్రీ ఇయర్ లాగానే?
మాకు వేలం తెలియదు. వేలం అంటే బాలాపూర్ బస్సులు చేస్తారు, అక్కడ బస్తీ మొత్తం డెవలప్ చేస్తారు.
అవును.
ఇక్కడ మేము బస్తీ సమస్య, మేము బస్తీలో ఉన్న వాళ్ళ గురించి ఇక్కడ ప్రసాదం ఇక్కడనే బస్సులు పంచుతాం. వచ్చే భక్తులకు వాళ్ళకు భక్తులకు ప్రసాద రూపంలో ఇస్తాం.
ఓకే.
వినాయకుని దగ్గర పెట్టిన తర్వాత పదకొండు రోజుల దాకా మనం లడ్డు ఉంచుతాం. ఎవరైనా విఐపీలు వాళ్ళు వాళ్ళకు భక్తులు కావాలంటే వాళ్ళకి ఇస్తాం లడ్డు. లడ్డు గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. లంగర్ రోజు నుంచి ఒక రెండు వేల రెండు వందల లడ్డు భక్తుడు ఇక్కడ వినాయకుని దగ్గర సమర్పిస్తారు. వాళ్ళ ఒక వెయ్యి కిలోల లడ్డు లింగంపల్లి
ఇయర్ ఈ ఇయర్ వెయ్యి కిలో లడ్డు పెడుతున్నారన్న?
వెయ్యి కిలోల లడ్డు రెండు వేల రెండు వందల కిలో భక్తులు సమర్పిస్తారు ఇక్కడ.
ఓకే
ఇక్కడ సమర్పించిన తర్వాత మేము అప్పుడే మేము భక్తులకు లైన్లో పనిచేస్తాము. సగం లడ్డు ఇక్కడ ఆపుకుంటాం వినాయకుని దగ్గర.
ఓకే
మరి ఇంకో భక్తుడు ఒక వెయ్యి కిలో లడ్డు తీసుకొస్తాడు, ఇక్కడ పెడతాడు. మరి వారి లాస్ట్ రోజు వెళ్ళిన తర్వాత మేము లడ్డు ఎవరికి కావాలి వాళ్ళకి పంపిస్తాం. మేము
ఓకే అన్న. నిమజ్జనం కోసం ఏర్పాట్లు ఎలా జరిగినాయి అన్న? గవర్నమెంట్ నుంచి ఉంటుందా, అది కూడా మీ తరఫు నుంచి ఉంటుందా?
మూడు టస్కర్ బండ్లు వస్తాయి, ఒక క్రేన్ వస్తుంది. మూడు టస్కర్ బండ్లు వచ్చిన తర్వాత ఒకరోజు ముందు షెడ్డు తీసేస్తాం. షెడ్డు తీసిన తర్వాత ఫస్ట్ శ్రీనివాస కళ్యాణము బండి పైన టస్కర్ బండి మీద కూర్చోబెడతాం.
ఓకే
తర్వాత రెండోది శివపార్వతులను కూర్చోబెడతాం.
ఓకే
మూడో రోజు క్రేను వినాయకుని ఒకటి గంటల రాత్రి రేకులు షెడ్డులు తీసేసిన తర్వాత వినాయకుని షెడ్డు మీద కూర్చోబెడతాం, టస్కర్ బండి మీద కూర్చోబెడతాం.
ఓకే
కూర్చో కూర్చోబెట్టిన తర్వాత వెల్డింగ్ చేయించిన తర్వాత ఉదయం ఆరు గంటలకు కొబ్బరికాయ కొట్టి మరి విఐపీలు వస్తారు. మరి గుమ్మడికాయ కొట్టి ఇక్కడ నుంచి శోభయాత్ర బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి బయలుదేరుతూ మీరా టాకీస్, మీరా టాకీస్ నుంచి నలుమూల నుంచి వస్తారు భక్తులు, పాల్గొంటారు. టెలిఫోన్ భవన్, టెలిఫోన్ భవన్ పద్మశాలి సంఘం వాళ్ళు ఉంటారు అక్కడ. మల్లికార్జున్ చైర్మన్, మరి వారు వాటర్ కానీ ప్రసాదం కానీ అన్ని ప్రసాదం భక్తులకు అందిస్తాడు. ఆయన ప్రతి సంవత్సరం అందిస్తాడు. మరి వారి వెంట మరి శ్రీనివాస్ గుప్తా వారివి మరి కాంగ్రెస్ సీనియర్ నాయకుడైనా వారివి అందిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి ఇక్కడ పాల్గొంటారు. ఏ పండుగ రోజైనా రావచ్చు, పండుగ లోపల మా పదకొండు రోజుల లోపల వచ్చి పూజలో పాల్గొంటారు.
ఓకే అన్న, thank you so much అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు.